మరలా శని గురించి, కర్మకారకుడైన శని మన జీవితంలో ఎంత ప్రభావితం చేస్తాడు ఆయన అన్న అంశాలన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు చెప్పే చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి ఇది కూడా. మీరు ఖచ్చితంగా ఈ పాయింట్స్ అన్నీ కూడా నేర్చుకోవాలి. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేంటి అంటే కనుక మరలా శని గురించి, కర్మకారకుడైన శని మన జీవితంలో ఎంత ప్రభావితం చేస్తాడు ఆయన అన్న అంశాలన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు చెప్పే చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి ఇది కూడా. మీరు ఖచ్చితంగా ఈ పాయింట్స్ అన్నీ కూడా నేర్చుకోవాలి. ఇప్పుడు శని గురించి చెప్పుకుంటున్నాం కదా. ఇక్కడ శని మీకు ఎలాంటి మంచి ఫలితాలు ఉంటాయి మీకు అంటే కనుక, అంటే శని ద్వారా మీకు ఎలాంటి మంచి ఫలితాలు ఉంటాయి అంటే, ఎప్పుడూ కూడా శని కారక స్థానాలు ఏమిటి? అష్టమ వ్యయ స్థానాలు. మనం చాలాసార్లు చెప్పుకున్నాం ఇది. ఇక్కడ ఇప్పుడు మీరు చూసుకోవాల్సింది మీ జాతక చక్రంలో, మీ జాతక చక్రంలో ఏమండి మీ అష్టమాధిపతి ఎవరు, మీ వ్యయాధిపతి ఎవరు, ఈ రెండు కూడా తెలుసుకోవాలి మీరు. మీ అష్టమాధిపతి ఎవరో చూసుకోండి మీ జాతక చక్రంలో, మీ వ్యయాధిపతి ఎవరో కూడా చూసుకోండి. ఇద్దరూ కూడా మీకు శుభగ్రహాలైతే అదొక అదృష్టం. అష్టమాధిపతి వ్యయాధిపతి ఎవరికైతే శుభగ్రహాలు అవుతారో రెండిట్లో ఏ ఒకటైనా సరే, ఇప్పుడు రెండు ఒకే అవ్వాలని ఒకటే అవ్వాలని లేదు. మీకు అష్టమాధిపతి శుభగ్రహం చాలా మంచిది, మీ వ్యయాధిపతి శుభగ్రహం. కొంతమందికి అష్టమాధిపతి వ్యయాధిపతి కూడా శుభగ్రహాలు అవుతాయి, అది కూడా చాలా మంచిది. ఇప్పుడు ఏదైతే శుభగ్రహం అవుతుందో మీ అష్టమాధిపతి వ్యయాధిపతి శుభగ్రహాలు అవుతాయో వీళ్ళు శనితో మంచి సత్సంబంధాలు ఉంటే కనుక జాతకులు అదృష్టవంతులు అని చెప్పచ్చు. కర్మకారకుడైన శని వీళ్ళని ఎప్పుడూ కూడా మంచి మార్గంలోకి తీసుకువెళ్ళి సక్సెస్ అన్నది ఇస్తారు అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఎలాగా? లగ్నాత్తు మీ అష్టమాధిపతి, లగ్నాత్తు మీ వ్యయాధిపతి, అవి ఎవరో చూసుకోండి. ఇవి శుభగ్రహాలు అవ్వడం చాలా మంచిది. శుభగ్రహాలు అయ్యి రెండిట్లో ఏదైనా ఒక శుభగ్రహం అయినా అవి ఎలా ఉండాలి, శుభగ్రహం అయిన ఈ స్థితి ఎలా ఉండాలి అంటే కనుక శనితో మంచి సత్సంబంధాలు పెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. అలా పెట్టుకున్నప్పుడు మీకు శని యొక్క పాజిటివ్ రిజల్ట్స్ మీ జాతకంలో ఉంటాయి అని చెప్పుకోవచ్చు. శని చాలా బాగా మీకు ఉపయోగపడతాడని చెప్పుకోవచ్చు మీ జాతక చక్రంలో. ఎలా అంటే ఇప్పుడు మీకు శనితో సంబంధాలంటే ఇప్పుడు మళ్ళీ డౌట్ వస్తుంది మీకు. ఎలా అంటే మీకు ఫస్ట్ థింగ్ ఎప్పుడు కూడా నేను దృష్టిల గురించి మాట్లాడతాను చూడండి. ఈ ఏదైతే ఈ అష్టమాధిపతి, ఈ వ్యయాధిపతి మీకు శని దృష్టి కనుక వీటి మీద పడితే, శని దృష్టి ఈ అష్టమాధిపతి మీద వ్యయాధిపతి మీద పడితే చాలా మంచి ఫలితాలు ఉంటాయి ఆ జాతకులకి. అంటే ఇక్కడ శని దృష్టిలో మరి ఒత్తిడిని తీసుకొస్తుంది కదండి అంటారు. ఎస్, ఒత్తిడిని తీసుకొస్తుంది. కానీ ఈ సమయంలో మీకు అష్టమాధిపతి వ్యయాధిపతి అయినప్పుడు ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మిమ్మల్ని శని ఒక మంచి మార్గంలోకి తీసుకువెళ్ళి సక్సెస్ రేట్ ఇస్తాడు. విపరీతమైన సక్సెస్ ఉంటుంది ఆ జాతకులకి. సక్సెస్ ఎప్పుడు ఉంటుంది? ఒత్తిడి పెరిగే కొద్దీ మీకు సక్సెస్ రేట్ ఉంటుంది. కానీ ఆ ఒత్తిడి ఆ సక్సెస్లో కనపడదు. ఇది క్యాలిక్యులేట్ చేసుకునే విధానం. మనకు విపరీతమైన సక్సెస్ వస్తుంది అనుకోండి, మనకు ఒత్తిడి తెలుస్తుందా? తెలీదు. అలాగే ఉంటుంది ఇది కూడా. అంటే శనిచే చూడబడాలి అష్టమాధిపతి వ్యయాధిపతి. బాగుంది. రెండిట్లో ఏదైనా పర్వాలేదు, రెండు చూ చూడబడాలని లేదు. అష్టమాధిపతి అవ్వచ్చు లేదా వ్యయాధిపతి, రెండిట్లో ఏదున్నా మీరు అదృష్టవంతులు. తర్వాత ముందు అష్టమాధిపతిని శని చూస్తే కనుక మీకు ఎలా అంటే సడన్ ఇన్సిడెంట్స్ చాలా పాజిటివ్గా జరుగుతాయి. తర్వాత రీసెర్చ్ రంగంలో మీరు ఒక ఉన్నత స్థాయిలోకి వెళ్ళిపోతారు. ఈ సీక్రెట్ విషయాలు తెలుసుకోవాలి, రీసెర్చ్ ఫీల్డ్ ఇవన్నీ కూడా బాగా ఉపయోగపడతాయి. ఆకస్మిక ధనలాభాలు తోడవుతాయి ఆ జాతకులకి. ఆకస్మికంగా ధనలాభాలు రావడం ఇవన్నీ కూడా జరుగుతాయి. మీకు సడన్ ఇన్సిడెంట్స్ ఏవైతే నెగిటివ్గా ఉన్నాయో అవన్నీ కూడా ఆపబడతాయి శని చేత. శని నెగిటివ్ రిజల్ట్స్ సడన్గా ఇచ్చేవి ఇవ్వనివ్వడు, ఆయన రక్షిస్తాడు, ఆయన తోడుగా ఉంటాడు మీకు, చాలా బాగుంటుంది. అదే వ్యయాధిపతిని కనుక శని చూస్తున్నప్పుడు మీకు జీవితంలో నష్టాలు ఉండవు, కష్టాలు ఉండవు. కర్మను అనుభవిస్తాడు, అనుభవించేలా చేస్తాడు ఆయన, కర్మని అనుభవించేలా చేస్తాడు ఆయన. కానీ ఇవ్వాల్సిన సుఖాలను కూడా ఇస్తాడు. అదే ఆయన తత్వం. ఇలా ఉన్నప్పుడు మీ వ్యయాధిపతిని ఎవరైతే మీ యొక్క వ్యయాధిపతిని శని చూస్తున్నప్పుడు మీరు అదృష్టవంతులు. ఇదొకటి చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటో తెలుసా అండి మీకు ఇక్కడ. మీ యొక్క అష్టమాధిపతి మీ యొక్క శని పరివర్తన జరిగినా చాలా మంచిది. పరివర్తన యోగం అన్నది చాలా మంచి రిజల్ట్స్ ఇస్తుంది. ఇది కూడా అంతే. అంటే మీ అష్టమాధిపతి శని ఇంట్లో ఉండి అష్టమాధిపతి ఇంట్లో శని ఉండడం, లేదా మీ వ్యయాధిపతి శని ఇంట్లో ఉండి శని వ్యయాధిపతి ఇంట్లో ఉండడం, ఇది పరివర్తన యోగం అంటాం. ఇది చాలా బాగా పనిచేస్తుంది, మంచి రిజల్ట్స్ని ఇస్తుంది. ఇది కూడా మంచి యోగం ఇది కూడా. తర్వాత ఈ పరివర్తన యోగం కూడా ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ ఇస్తుంది, జాతకులకి చాలా చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. తర్వాత శని యొక్క నక్షత్రాల్లో ఈ అష్టమాధిపతి ఉండడము, ఈ వ్యయాధిపతి ఉండడం, ఇది కూడా చాలా అద్భుత ఫలితాలు ఇస్తుంది జాతకుడికి. శని నక్షత్రాల్లో ఉండాలి వాళ్ళు, మీ యొక్క అష్టమాధిపతి, మీ యొక్క వ్యయాధిపతి. అప్పుడు వీళ్ళు చాలా అదృష్టవంతులు. ఇలాంటి వాళ్ళు ఎలా అంటే అండి, ఒక గురు అనుగ్రహం ఉండి జన్మించిన వాళ్ళు, దైవానుగ్రహం ఉండి జన్మించిన వాళ్ళు, సింపుల్గా జన్మించేసిన వాళ్ళు కాదు ఈ వ్యక్తులు. నక్షత్రాలకు సంబంధించి చాలా పవర్ఫుల్ అండి. అసలు పరివర్తన కంటే, దృష్టిల కంటే, రాశి పరివర్తన కంటే చాలా స్ట్రాంగ్ ఏంటో తెలుసా అండి. ఇప్పుడు ఇలా నక్షత్రం చెప్తున్నాను చూసారు, అలా నక్షత్ర సిరీస్, నక్షత్రాలు చాలా ఇంపార్టెంట్. అది తేలిగ్గా తీసుకోవద్దు. ఒక గ్రహం ఏ నక్షత్రంలో ఉంది, ఆ నక్షత్రంలో ఉండడం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉంటాయి, ఎన్ని మైనస్లు ఉంటాయి, అంత పవర్ఫుల్ నక్షత్రం. అలాగే ఇప్పుడు మీ అష్టమాధిపతి, మీ వ్యయాధిపతి శని నక్షత్రాల్లో ఉన్నట్లయితే ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు, ఇద్దరు ఉంటే ఇంకా మంచిది, ఒకళ్ళున్నా మంచిది. ఏ ఒక్కళ్ళు ఉన్నా ఆ జాతకులు అదృష్టవంతులు, ఖచ్చితంగా అదృష్టవంతులు. వాళ్ళ అదృష్టము, వాళ్ళ కష్టాన్ని బట్టి వాళ్ళ అదృష్టం కలుగుతూ ఉంటుంది. వీళ్ళు వీళ్ళు పెద్ద పెద్ద పొజిషన్స్కి వెళ్ళిపోతారండి. ఖచ్చితంగా సమాజంలో గుర్తింపు ఉంటుంది వీళ్ళకి. వాళ్ళు ఉన్న పరిసర ప్రాంతాల్లో అవ్వచ్చు, వాళ్ళ జాతకాన్ని బట్టి. ఒకళ్ళు గ్రామంలో పలుకుబడి ఉంటుంది, కొన్ని గ్రామాల్లో పలుకుబడి ఉంటుంది, ఒకరికి రాష్ట్రం పలుకుబడి ఉంటుంది, ఒకరికి మొత్తం స్టేట్ పలుకుబడి ఉంటుంది, అది రాష్ట్రం పలుకుబడి చెప్పాను కదా. ఒకరికి దేశం మొత్తం పలుకుబడి ఉండొచ్చు. అంటే మన గ్రహాలను బట్టి వాళ్ళని బట్టి, కానీ గుర్తింపు కంపల్సరీ ఉంటుంది. మీ యొక్క అష్టమాధిపతి కానీ మీ యొక్క వ్యయాధిపతి కానీ శని నక్షత్రాల్లో ఉన్నప్పుడు. ఇక్కడ శని గురించి నక్షత్రాలు మాట్లాడుకున్నాం కదా, ఇక్కడ ఇంకా మంచి ఫలితాలు ఎప్పుడు ఇస్తుందో తెలుసా అండి? నక్షత్ర పరివర్తన జరిగినప్పుడు. అంటే మీ యొక్క అష్టమాధిపతి శని నక్షత్రాల్లో ఉండి మీ శని మీ అష్టమాధిపతి నక్షత్రంలో ఉన్న, మీ వ్యయాధిపతి శని నక్షత్రంలో ఉండి మీ శని వ్యయాధిపతి నక్షత్రంలో ఉన్న, ఇది కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఆ జాతకుడికి. నక్షత్ర పరివర్తన, ఇందాక చెప్పాను కదా, రాశి పరివర్తన ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇస్తుంది, చాలా బాగుంటుంది. తర్వాత శనిచే చూడబడుతున్నప్పుడు ఈ కేటగిరీస్, ఈ పాయింట్స్లో ఏ ఒక్కటి టాలీ అయినా మీరు అదృష్టవంతులు. ఇక్కడ మీ అష్టమాధిపతి, మీ వ్యయాధిపతి ఫస్ట్ గుర్తుంచుకోండి, అవి శుభగ్రహాలైతే మంచిది. అర్థమైందండి? ఇందాక స్టార్టింగ్ కూడా అదే చెప్పాను నేను, ఇవి శుభగ్రహాలైతే మంచిది. అది అంటే దానికి పవర్ ఎక్కువ ఉంటుంది. శుభగ్రహాలైతే వాటి యొక్క పవర్ ఎక్కువ ఉంటుంది, ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది, అది గుర్తుంచుకోండి. సరే, ఇక ఎలా కాకుండా మీ అష్టమాధిపతి శుభగ్రహం అవ్వలేదు, మీ వ్యయాధిపతి కూడా శుభగ్రహం అవ్వలేదు. కొంతమందికి రెండు శుభగ్రహాలు అవుతాయి, ఇంకా అదృష్టవంతులు వాళ్ళు. మీకు రెండు పాపగ్రహాలు అయ్యి, కొంతమందికి రెండు పాపగ్రహాలు అయ్యాయి అనుకుందాం. ఏమండి, లేదు ఒకటి శుభగ్రహం అయింది, ఒకటి పాపగ్రహం అయింది, కానీ నేను చెప్పిన అనాలిసిస్లో లేవు. అంటే శని నక్షత్రంలో కానీ, శని నక్షత్ర పరివర్తన కానీ, శని రాశి పరివర్తన కానీ, శనిచే చూడబడ్డం కానీ ఇలా ఏమీ లేవు. శని వల్ల ఇబ్బందులు పడుతున్నారు.
చాలా ఇబ్బందులు ఉంటున్నాయి, శని మహర్దశ జరిగి వాళ్ళు కష్టాలు అనుభవిస్తున్నారు అనుకున్న జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా ముఖ్యమైన పరిహారం అండి. ఈ పరిహారం చేసుకోండి, డిఫరెన్స్ మీకే తెలిసిపోతుంది. ఏంటి అంటే మీరు ప్రతి శనివారము కూడా ప్రతి శనివారము కూడా తలస్నానము చేసి ఇంట్లోనే ఒక ఆంజనేయ స్వామి వారి ఫోటో తీసుకుని ఆంజనేయ స్వామి వారికి వడపప్పు పానకము నైవేద్యంగా పెట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేసుకుని సుందరకాండ పారాయణ చెయ్యాలి. ఏం చెయ్యాలండి? సుందరకాండ పారాయణ చదువుకోవాలి. ఇలా ఎన్ని శనివారాలు చెయ్యాలండి? పంతొమ్మిది శనివారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్పులు వచ్చినా పర్వాలేదు. మరలా ఇన్ని అసలు చేసి అని కష్టపడాలండి. మనకి సక్సెస్ కావాలంటే కష్టపడకుండా నా సక్సెస్ వచ్చేయాలి, నేనేం కష్టపడను, నా టీవీ పెట్టి కూర్చుంటాను, ఏసీ వేసుకుని టీవీ పెట్టి కూర్చుని తేలుపు వస్తే తేనుపుతాను, ఆకలిస్తే తింటాను. నీకు ఆకలిసినప్పుడు ఏం చేస్తున్నావు? తింటున్నావు నువ్వు. మరి సుఖం కావాలంటే కష్టపడాలి. కష్టపడకుండా ఎలాంటి యోగాలు ఉండవు జాతకుడికి, గుర్తుంచుకోండి. ఇప్పుడు నేను ఒకటి చెప్తాను, ఇలా ఉంది ఎక్సలెంట్, శనిచే మీరు రక్షింపబడతారని చెప్పి అన్నాను అనుకోండి, నాకు అలాగే ఉంది, శని రక్షించేస్తాడు కదా, మనం ఏ పని చెయ్యొద్దు, శని భగవానుడు చూసుకుంటాడని కూర్చున్నారనుకోండి, అస్సలు ఇష్టం ఉండదు శనికి, ముందే పనిష్ చేస్తాడు. కష్టపడాలి. చాలామంది ఏమనుకుంటున్నారంటే మేము కష్టపడుతున్నాం అనుకుంటారు. అనుకోవడం కాదు, నిజంగా కష్టపడడం వేరు, అనుకోవడం వేరు. నిజాయితీగా కష్టపడిన వాళ్ళని శని ఎప్పుడూ ఏమీ చేయడు, గుర్తుంచుకోండి. మేము కష్టపడుతున్నాము అనుకున్న వాళ్ళనే ఆలోచించుకోవాలి మనం. వాళ్ళని ఇప్పుడు నేను తప్పు పట్టట్లేదు, వాళ్ళు అందులోంచి బయటికి రావాలి అంతే. ఇప్పుడు ఈ పరిహారం చేసుకోవడం వల్ల మీకు సక్సెస్ రేట్ బాగుంటుంది. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.